నమస్తే, శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్రశనిభ్యే రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాధృతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దివాకరుడి అంటే ఉన్నటువంటి మన గ్రహాలన్నీ కూడా ఆ భానుడి ఆధిపత్యంలో ఉంటూ ఉంటాయి. మరి గ్రహ శాంతి కావాలన్నా, గ్రహాల యొక్క తత్వం తెలియాలన్నా, మనం ఏ రాశిలో ఉన్నా, ఏ రాశిలో జన్మించినా కూడా మనకు ఈ గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. అలా అనుకూలత ఉంటే మనకున్నటువంటి అంటే గోచార రీత్యా కానీ జన్మజాతకం రీత్యా కానీ ఉన్నటువంటి లోపాలు ఏదైనా ఉన్నా ఈ గ్రహాల అనుకూలతను సాధించడం కోసం మనం చేసేటువంటి ఉపాసన కానివ్వండి, లేకపోతే గ్రహ ఆరాధన కానివ్వండి, దీనివల్ల మనకు సానుకూలత లభిస్తుంది. ఇలా మనం ఈ సానుకూలతను పొందుతూనే ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ లక్షణాలు ఉన్నటువంటి వారు మరి ఎలా తమకున్నటువంటి చిరు దోషాలు పోవడానికి ఏం చేయాలి అని చెప్పుకుంటూ పోదాం. తులారాశి, మనం తులారాశి గురించి చెప్పుకోవాలంటే తుల అంటే మనకి ఇందులో మనం ఆ రాశి యొక్క ఇది చూసేస్తేనే మనకు ఒక త్రాసు గుర్తు కనిపిస్తుంది, అంటే సమానత్వం. ఈ రాశిలో మరి ఈ రాశి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే ఒక ప్రేమతత్వానికి, శుక్రుడు అంటే ఒక కళారంగానికి మనకు చిహ్నంగా చెప్తూ ఉంటాం. అలాంటి ఈ రాశిలో పుట్టినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మనుషులు ఎలా ఉంటారు అంటే చాలా వరకు న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా లెక్కలు వేస్తూ, లెక్కలు తప్పకుండా కడుతూ, అందరూ తనకు కావాలి అని అనుకుంటూనే ఉంటూ, ఇక్కడ అందరూ తనకు కావాలి అని అనుకున్నప్పటికి కూడా, ఎంత ప్రేమగా ఉన్నప్పటికి కూడా, తన ఇంటి వారైనప్పటికి కూడా నిక్కచ్చిగా ని లెక్కలు వేసేటువంటి తత్వం కాబట్టి, ఒక సిస్టమేటిక్గా ఉండాలి అనుకునేటువంటిది కాబట్టి, ఎక్కడైనా ఇంట్లో వాళ్ళైనా సరే, తను తమకు తా చాలా దగ్గర వాళ్ళైనా సరే లెక్కల్లో తేడా వచ్చినా, తాము అనుకున్నది అనుకున్నట్టుగా ఆ సమయానికి కాకపోయినా ఇంకా అక్కడ చాలా కటువుగా కటువైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి వారుగా ఉంటారు. అంటే వీరు చెప్పింది మంచి కోసమే చెప్తూ ఉంటారు, చెప్పినప్పుడు విననప్పుడు మాత్రం అక్కడ చాలా కటువైన నిర్ణయం, ఇంకా విననప్పుడు వీళ్ళతో సంబంధం లేదు అనే విధంగా అంత ఖచ్చితంగా ఉండేటువంటిది స్థితి వీళ్ళల్లో ఉంటుంది. సమాజంలో అందరూ కావాలంటారు, అందరితో ప్రేమగా ఉండాలంటారు, అందరితో కావాలంటారు, కానీ ఎంత ప్రేమగా ఉంటారో అంత సిస్టమేటిక్గా ధర్మం తాను అనుకున్నటువంటి ఒక పద్ధతి ఏదైనా ఉంటే ఆ పద్ధతిని అవలంబించడంలో ఎట్టి పరిస్థితుల్లో చిన్న మార్పు కూడా ఉంటే వీళ్ళకి నచ్చదు. అంటే ఇది అనుకుంటే ఈ సమయానికి ఇది కావాలి అంటే ఈ సమయానికి ఇది కావాలి, సమయ సమయపాలన అంటాం కదా, దాదాపు ఆ సమయపాలన ఇందులో వీరిలో కనిపిస్తుంది. సమయపాలనే కాదు, కొంత ధర్మానుగుణంగా ఉండే రకంగానే ఉంటుంది. అందువల్లనే ఈ రాశి వాళ్ళు దాదాపుగా చెప్పాలి అంటే ఒక న్యాయాన్ని కొల కొలిచేటువంటి న్యాయశాస్త్రంలో ఉండేటువంటి వాళ్ళు కానీ, ఒక జడ్జెస్ కానీ, లేకపోతే ఒక న్యాయం చెప్పే పెద్దలుగా ఉండేటువంటి వాళ్ళుగా కంటే ఉంటే చాలా చక్కగా రాణిస్తారు అంటారు. కానీ నేటి కాలంలో అది ఎలా ఉన్నా కానీ వీళ్ళు శుక్రుడి దీని మూలంగా చక్కటి కళలు, లలిత సంగీతం ఇలాంటివన్నీ వాళ్ళు స్వయంగా నేర్చుకున్న లేదంటే అనుభవించడంలో కూడా, అంటే పాటలు వినడం కానీ, ఏదైనా చిత్రలేఖనము, ఈ వీటన్నిటినీ కూడా చూస్తే చాలా ఆనందపడేటువంటి మనస్తత్వం వీరికి ఉంటుందన్నమాట. అట్లాగే వీరు ఇప్పుడు రాజకీయ రంగం ఉందనుకోండి, రాజకీయ రంగము, తర్వాత చిత్రలేఖనము, తర్వాత పాటలు పాడేటువంటి వాళ్ళు, అలాగే సినీ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు, వీళ్ళు ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు కనుక ఆ రంగంలో ఉన్నట్టయితే చాలా ఎక్కువగా రాణిస్తారు అని చెప్పచ్చు. అంటే వీళ్ళకి ఆ కళా నైపుణ్యము, కళల్ని మెచ్చుకునేటువంటి తత్వము, కళల్లో మమేకమయ్యేటువంటి తత్వము బాగా ఉంటుంది వీరికి. అలాగే లలిత సంగీతానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా విని ఆనందించేటువంటి తత్వము, అలాగే వీరు స్వయంగా కొంతమంది గాయకులు ఇలాంటి వాళ్ళు అయ్యేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఇంట బయట తమ అనుకున్నటువంటి దాన్ని ప్రేమించడం అనేటువంటిది బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎంత ప్రేమగా ఉంటారో అంత నియమ నిబద్ధతలు అనేటువంటివి తప్పకుండా ఉంటాయి. అంటే వీరి రాశిలో ఎక్కడైనా గ్రహ అనుకూలత లేకున్నా ఉన్నప్పుడైతే కొంత మనం చెప్పొచ్చో చెప్పకూడదో కానీ ఇక్కడ ఏంటంటే పెళ్ళైనటువంటి వారు కూడా కొన్నిసార్లు మళ్ళీ వేరే వారిని ప్రేమించడము లేకపోతే ఇలాంటివి కొన్నిసార్లు ఈ కొంతమందికి మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాల గ్రహస్థితిని బట్టి కొన్నిసార్లు ఇలాంటి ఒక వైఫల్యమే అని చెప్పొచ్చు. అలాంటిదైతే కొంతమందిలో కనపడేటువంటి అవకాశం ఉంటుంది. వీరు మంచి అంటే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏదైనా సరే జీవితంలో చాలా తొందరగా సెటిల్ అయ్యేటువంటి స్థితి కూడా వీరి యొక్క ఈ రాశిలో పుట్టినటువంటి వారికి ఉంటుంది అని చెప్పచ్చు. మనం ఏ రాశిలో పుట్టినా ఏ నక్షత్రంలో పుట్టినా ఏదేమన్నా సరే మనం మనకున్నటువంటి అంటే ఈ జన్మ ఇక్కడ తీసుకోవడానికి కొంత గ్రహాల యొక్క అంటే ఆ గ్రహాలు అనుకూలించడం అననుకూలించడం అనే దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. వచక్ర అంటే జన్మజాతకంలో మనకున్నప్పుడు ఎలా ఏ ఏ రాశులు ఎక్కడున్నాయి ఏంటి అని చెప్పుకుంటే, మన జన్మ రాశి ఏంటి, ఈ రాశి మరి ఈ రాశిలో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఈ విషయాలన్నీ దాన్ని బట్టి మనకు కొంత మన యొక్క జీవితంలో ఉండేటువంటి మార్పులు చేర్పులు, మన ఉన్నతి, చదువు, ఆరోగ్యం ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆహార వ్యవహారాలు, మన పద్ధతి, శైలి, రచనా వ్యాసంగం ఇవన్నీ కూడా ఒక్కొక్క గ్రహం యొక్క అనుకూలతను బట్టి మన యొక్క స్థితిగతులు తెలుస్తాయి. అట్లాగే వివాహ సంబంధమైనటువంటి విషయాలు కానీ, లేకపోతే మన సంతానం గురించి కానీ, వివాహమైన తర్వాత భార్యాభర్తల యొక్క తోడు నీడగా ఇద్దరు కూడా కలిసి ఉండేటువంటి స్థితి, ఇవన్నీ కూడా మనం అవునన్నా కాదన్నా అక్కడెక్కడో ఉన్నటువంటి గ్రహాలు మనం ఈ భూమి మీద అంటే ఉన్నటువంటి మనం మన యొక్క పుట్టకి ఒక కనెక్షన్ ఉంటుంది. ఈ కనెక్షన్ ఉండడం వల్లనే మనం గ్రహ ఆరాధన చేయడం, నవగ్రహ ఆరాధన చేయడం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా దైవానుకూలత ఉండాలి, నవగ్రహ ఆరాధన ఉండాలి. దీనికి అనుకూలమైనటువంటి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అనుకూలమైనటువంటి అంటే మనం చేయవలసినటువంటి తీర్చుకోవాల్సినటువంటి రుణాలు కానీ ఏవైనా ఉన్నా కూడా వాటన్ని తీసుకు తీర్చుకుంటూ మనము ముందుగా ఈ అసలు మన రాశి ఏంటి, ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళ లక్షణాలు ఏంటి, ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి నేను ఏం చేయాలి, ఏ ఈ రాశిలో ఉన్నప్పుడు నా రాశి యొక్క మరి నక్ష ఇందులో ఉన్నటువంటి నా నక్షత్రం ఏంటి, నక్షత్రానికి అధిదేవత ఎవరు, ఏ గ్రహాన్ని నేను పూజించాలి, ఏ రకమైనటువంటి దాన ధర్మాలు చేయాలి, పితృదేవతలు ఎలా పూజించాలి, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలకు మనకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ చేసుకున్నప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో సంతోషంగా మనకు ఏ రాశిలో పుట్టినా కూడా హాయిగా మేటి రాశి ఈ రాశి అన్నట్టుగా ఉండే విధంగా ఉండగలుగుతాం. ఇలా ఉండాలి అంటే మనం రాశిలో ఎక్కడ పుట్టామో అది భగవత్ అనుకూలంగా మనం ఎప్పుడు పుట్టామో ఏమంటే పూర్వజన్మ సుకృతం వల్ల మనం తీసుకున్నటువంటి జన్మ వల్ల ఏదో ఒక రాశిలో పుడతాం. పుట్టినా కూడా ఆ రాశిలో ఏ గ్రహం ఉన్నా ఎలా ఉన్నా కూడా మనకు మిగతా గ్రహాలు ఏవి ఎక్కడ ఉచ్చనీచల్లో ఉన్నా ఎలా ఉన్నా కూడా మనం సానుకూలమైనటువంటి సవ్యమైనటువంటి జీవితాన్ని గడపాలంటే తప్పకుండా మనం రాశి ఏ రాశిలో పుట్టామో దాంతోపాటు ఏ ఏ గ్రహాలని మనం ఆరాధించాలి, ఏ ఏ దేవతానుగ్రహం పొందాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుని ఆ రకంగా మనం వెళ్ళినట్టయితే తప్పకుండా సుఖజీవనం పొందొచ్చు అని చెప్తూ శుభం భూయాత్.